మొత్తం సెట్ అనమాట. ఇలా సెట్ పరంగా తీసుకోవాలండి. మొత్తం 99 రూపీస్ ఇది.
250, 300 కానీ స్టార్టింగ్ రేట్ ఉందండి. మనకు వచ్చి ఇందులో 400 దాకా ఉన్నాయి మేడం. ఇందులోని
ఓకే, చూస్తున్నారు కదండి, ఇదైతే మనకి
100 రూపీస్ స్టార్టింగ్ రేట్ ఉంది మేడం. ఇందులో 100 కానించి మనకి 475 దాకా అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఫ్రాక్స్ వచ్చి 0 సైజ్ కానించి వస్తుందండి మనకి.
ఓకే ఓకే,
ఇవి చిన్నపిల్లల మిడ్డీలు మేడం. మనకి 550 ఆఫర్ పోను 250 పడుతుంది మేడం.
250 పడుతుంది.
265 దాకా ఉన్నాయండి.
ఓకే
0 సైజ్ కాంచి ఉన్నాయి మేడం మనకి. ఫ్రాక్స్ ఉంటాయి మేడం ఇందులోని.
ఓకే,
మనకి 5 ఇయర్స్ కాంచి అవైలబుల్ గా 10 ఇయర్స్ వరకు ఉన్నాయి మేడం మామూలుగాన. ఇవి 500 ఆఫర్ పోను 250 పడుతుంది మేడం మనకి.
250.
250 పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి.
ఓకే, ఇందులో మనకి చూడండి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే సమ్మర్ కూడా బాగా యూజ్ అయ్యే చాలా బాగుందండి.
ఇదైతే మనకి 1850 ఆఫర్ పోను 1250 పడుతుంది మేడం.
12
ఇది
900 మేడం, ఆఫర్లో 750 పడుతుంది.
750 పడుతుంది. ఓకే,
హాయ్ అండి, ఈ రోజు నేను తణుకైతే వచ్చాను. తణుకులో 99 కిడ్స్ షాప్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ కిడ్స్ వేర్ 5 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చాలా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయంట. అసలు ఆఫర్ ఏ విధంగా ఉంది ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి.
స్టార్టింగ్ రేట్ ఉంటుంది మేడం ఇందులోని.
5 రూపీస్ అండి.
అవును మేడం.
ఓకే,
దాని తర్వాత సెట్ వచ్చి 5 పీస్ సెట్ వచ్చి 100 రూపీస్ పడుతుంది మేడం మనకి.
100 అండి. ఎన్ని ఉంటున్నాయండి అందులో?
5 వస్తాయి మేడం ఇందులో.
5 వస్తున్నాయి. ఓకే, చూడండి, ఇది 100 రూపీస్ అయితేనండి.
అవును మేడం.
మనకైతే మొత్తం 5 అయితే ఉంటున్నాయండి. ఇది మొత్తం సెట్ అనమాట. ఇలా సెట్ పరంగా తీసుకోవాలండి. మొత్తం 99 రూపీస్ ఇది.
ఇవి boys ladies night wear madam. ఇవి
నైట్ వేర్ డ్రెస్.
నైట్ వేర్ అండి. ఇవి బాయ్స్ మేడం. ఇందులో మనకు వచ్చి ఇది 6 to 619 కానించి 719 వరకు ఉంటాయి మేడం.
ఓకే, అంటే 179 79కి ఇస్తున్నారు.
ఇవి వచ్చి ఆఫర్ పోను 79 పడుతుంది మేడం మనకి.
ఓకే,
ఇవి ఉడ్డి మోడల్ వస్తాయి మేడం. ఇవైతే ఉడ్డి మోడల్ అండి. అది 179 ఆఫర్ పోను 79 పడుతుంది, 89 పడుతుంది మేడం.
79కి ఇస్తున్నారు. ఓకే
79, 89 కూడా ఉన్నాయి మేడం. మోడల్స్ ఇలా వస్తాయి మనకి.
ఓకే,
నెక్స్ట్ వచ్చి ఇవి లేడీస్ టీ షర్ట్లు మేడం. ఇవి ఇందులో మనకు వచ్చి 75 రూపీస్ కానీ స్టార్టింగ్ రేట్ 690 కానీ నుంచి ఉంటాయి.
75 రూపీస్.
75, 89 వరకు ఉంటాయి మేడం.
ఓకే
ఇవన్నీ నైట్ వేర్ అండి అబ్బాయిలు ఇవి. అందులో 20 రూపీస్ కాంచి అండర్ వేర్ కాంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి మేడం మనకి.
ఓకే,
1000 లో 100 లోపు ఉంటాయి మేడం మనకి ఇవి.
అన్నీ 100 100 లోపు.
100 లోపు ఉంటాయి మేడం మనకి అందులో.
ఓకే,
ఇవన్నీ నైట్ వేర్ మేడం. ఇవి
ఓకే, ఇవన్నీ చూస్తారు కదండి, ఇవన్నీ కిడ్స్ వేర్ కి సంబంధించి నైట్ వేర్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ కూడా.
100 రూపీస్ స్టార్టింగ్ రేట్ ఉంది మేడం. ఇందులో 100 కానించి మనకి 475 దాకా అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే
ఫ్రాక్స్ వచ్చి 0 సైజ్ కానించి వస్తుందండి మనకి.
ఓకే, అవి ఎంత పడుతుందండి కాస్ట్?
చిన్నపిల్లల మిడ్డీస్ అండి. ఇవి చిన్నపిల్లల మిడ్డీలు మేడం. మనకి 550 ఆఫర్ పోను 250 పడుతుంది మేడం.
250 పడుతుంది.
265 దాకా ఉన్నాయండి.
ఓకే,
0 సైజ్ కాంచి ఉన్నాయి మేడం మనకి ఇవి. నెక్స్ట్ వచ్చి పార్టీ వేర్ ఫ్రాక్స్ మేడం ఇవి మనకి.
అవి ఎంత పడుతున్నాయండి?
ఇందులో 300 కానీ స్టార్టింగ్ ఉన్నాయి మేడం. 575 దాకా ఉంటాయి మేడం మనకి.
అవి ఎంతండి స్టార్టింగ్ కాస్ట్? ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అంటే వెస్ట్రన్ మోడల్ కూడా ఉన్నాయండి. ఒకదానికి మించి ఒకటి ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి.
తర్వాత మనకి కాటన్ ఫ్రాక్స్ ఉంటాయి మేడం. ఇందులోని మనకి 5 ఇయర్స్ కాంచి అవైలబుల్ గా 10 ఇయర్స్ వరకు ఉన్నాయి మేడం మామూలుగాన.
ఓకే,
ఇవి 500 ఆఫర్ పోను 250 పడుతుంది మేడం మనకి.
250.
250 పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి.
ఓకే, ఇందులో మనకి చూడండి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే సమ్మర్ కూడా బాగా యూజ్ అయ్యే విధంగా కూడా ఇక్కడ మన ఫ్రాక్స్.
నెక్స్ట్ వచ్చి మనకి లేడీస్ ప్యాంట్లు ఉన్నాయి మేడం. పార్టీ వేర్ ప్యాంట్లు మామూలుగా అయితే 285 కానీ స్టార్టింగ్ రేటు ఆఫర్ మేడం. దాని తర్వాత 185 పడుతుందండి.
ఓకే
కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో చూడండి.
ఓకే, ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఓకే, చూడండి ఎంత బాగున్నాయో.
నెక్స్ట్ పార్టీ వేర్ ఫ్రాక్స్ ఉన్నాయి మేడం. పెద్దవాళ్ళు 5 ఇయర్స్ కానీ నుంచి ఉన్నాయండి ఇందులోని.
Party wear frock. ఓకే, అవి ఎంత పడుతున్నాయండి కాస్ట్? పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా మనకి అవైలబుల్ గా అయితే ఉన్నాయండి.
ఇది మామూలుగా అయితే 925 ఆఫర్ పోను 656 565 రూపాయలు పడుతున్నాయండి. 10 ఇయర్స్ దాకా ఉంటాయి మేడం ఇందులో మనకి.
560 రూపాయలు. ఇక్కడ ఫ్రాక్ చూస్తున్నారు కదండి, 560 అయితే పడుతుందండి ఇది. ఇంకా తగ్గించి అయితే మనకి ఇస్తున్నారు
925 ఆఫర్ పోను 565 పడుతుందండి.
565. ఓకే, ఇదే మన ఓకే అండి, ఇదే మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి.
ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఇక్కడైతే మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే మనకు దొరుకుతుంది కాబట్టి ఈ వీడియో అయితే నేను తీస్తున్నానండి.
600 మేడం ఆఫర్ పోను 8 to 10 వస్తుందండి. 350 పడుతుంది మేడం.
350 పడుతుంది. ఓకేనండి, ఇదైతే 350 అయితే పడుతుందండి. ఇది చూడండి, 5 ఇయర్స్ వరకు కూడా మనకి.
5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ వరకు అండి.
ఓకే, 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు. ఓకే
1 ఇయర్ కానీ స్టార్టింగ్ ఉంటుందండి.
ఓకే
5 ఇయర్స్ వరకు ఉంటాయండి. పార్టీ వేర్ అండి. ఇందులో 300 కాంచి 575 దాకా ఉన్నాయి మేడం. ఇందులోని కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే, చూడండి కలర్స్ అయితే ఒకదాని మించి ఒకటి అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ అయితే 135 అయితే పడుతుందండి కాస్ట్ అయితే. ఎందుకంటే బయట కాస్ట్ కన్నా చాలా తక్కువ కాస్ట్ అయితే మనకి ఇస్తున్నారు.
ఇవి అమ్మాయిల జీన్స్ మేడం. ఇవి 1 ఇయర్ కానీ స్టార్టింగ్ ఉంది మేడం మనకి.
ఓకే
1 ఇయర్స్ కానీ స్టార్టింగ్ 10 ఇయర్స్ వరకు ఉన్నాయండి.
ఓకే,
ఇది మామూలుగా అయితే మనకు రేటు 575 పడుతుంది మేడం. ఆఫర్ పోను 425 పడుతుంది మేడం.
425.
ఒక్కో దాని మీద ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇది మనకి ఈ మామూలుగా అయితే 199 ఆఫర్ పోను 115 రూపాయలు పడుతుంది మేడం.
115 రూపాయలు.
115 రూపాయలు స్టార్టింగ్ నుండి 350 దాకా మనకు అవైలబుల్ గా ఉన్నాయండి. ఇందులోని సైజ్ 0 సైజ్ కాంచి వస్తుంది మేడం.
సైజెస్ ఏంటండి?
0 సైజ్ కాంచి 10 ఇయర్స్ వరకు వస్తుంది మేడం మనకి ఇందులోని.
0 సైజ్ చూస్తున్నారు కదండి, 0 సైజ్ నుంచి 10 ఇయర్స్ బేబీ వరకు కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయి.
ఇవి జీన్స్ మీద షర్ట్, టీ షర్ట్లు మేడం ఇవి మనకి.
ఓకే, జీన్స్ మీద టీ షర్ట్స్ అవి ఎంత పడుతుంది?
వెస్ట్రన్ వేర్ మేడం. ఇందులో మనకైతే 300 నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి మేడం.
ఓకే.
250, 300 కానీ స్టార్టింగ్ రేట్ ఉన్నాయండి. మనకు వచ్చి ఇందులో 400 దాకా ఉన్నాయి మేడం ఇందులోని.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే మనకి వెస్ట్రన్ వేర్ సంబంధించి చూస్తున్నారు కదండి. మనకి ఇక్కడ అయితే 400 అని అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా కాస్ట్ మనకి 400ది 299 అయితే ఇస్తున్నారండి. ఇది వెస్ట్రన్ వేర్ సంబంధించి, లేడీస్ కి సంబంధించి.
ఓకే మేడం, నుంచి 200 వరకు ఉంది మేడం. 10 ఇయర్స్ వరకు అవైలబుల్ గా ఉందండి.
ఓకే, ఇక్కడ చూడండి, 115 నుంచి 115 రూపాయల నుంచి 200 వరకు అయితే ఉన్నాయంటండి ఇక్కడ కాస్ట్ అయితే.
200 దాకా.
ఓకే, ఇక చూడండి, టీ షర్ట్లు చాలా బాగున్నాయి. ఒకదానికి మించి ఒకటి అయితే ఉన్నాయండి. ఇది బాగోలేదు అని అంటానికి లేదండి, అన్ని కూడా చాలా సూపర్ గా అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ బాక్స్ ఐటమ్ కూడా అవైలబుల్ గా అయితే ఉన్నాయండి.
ఇదిగోండి.
ఎంత పడుతుందండి?
ఇది మామూలుగా అయితే మనకి 950 అండి. ఆఫర్ పోను 650 పడుతుంది మేడం.
ఓకే, 950 రూపాయలది 650 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. వావ్, చాలా బాగుంది.
ఇందులో కలర్స్ మేడం.
ఇదే అయితే 1049 రూపాయలది 639 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. వెస్ట్రన్ మోడల్ అండి.
ఇందులో మేడం కోట్ మోడల్ కూడా ఉంది మేడం మన దగ్గర. 0 సైజ్ కాడ నుంచి 10 ఇయర్స్ పాప దాకా ఉంటాయండి ఇవి.
ఓకే,
ఇది మన కాస్ట్ వచ్చేసి మామూలుగా అయితే 1350 మేడం. ఆఫర్ పోను 850 పడుతుంది మేడం ఇది.
850 అండి.
అవునండి, ప్యాంట్ కూడా వస్తుందండి దీనికి.
ఓకే, ఇక్కడ చూడండి, ఫ్రాక్ వచ్చి 850, ఫ్రాక్ వచ్చి ఇక్కడ 850 అయితే పడుతుందండి. దీనికి ఇదిగోండి, మనకి ఇక్కడ ప్యాంట్ కూడా ఇస్తున్నారు. మనకి వెస్ట్రన్ మోడల్ అండి ఇది.
ఇది 0 సైజ్ కాంచి 5 ఇయర్స్ వరకు ఉన్నాయి మేడం. ఇది వచ్చి 499 అండి. ఆఫర్ పోను 345, 349 పడుతుంది మేడం. ఇది ప్యాంట్ కూడా వస్తుంది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి కాస్ట్? చాలా బాగుందండి.
ఇదైతే మనకి 1850, ఆఫర్ పోను 1250 పడుతుంది మేడం. ఇది
1250, 1850, 1250 పడుతుంది.
ఆఫర్ పోను మేడం.
ఓకే, ఆఫర్ పోను అంటే మనకి పండుగ సీజన్ వల్ల మనకి తగ్గించి అయితే ఇస్తున్నారండి.
ఇంకేముంది, మాల్ కూడా ఉంది మేడం. ఇందులో మనకి 0 సైజ్ కాంచి ఉంటది మేడం ఇందులోని.
0 సైజ్ వెస్ట్రన్ మోడల్. ఇది ఎంత పడుతుందండి కాస్ట్? వావ్, చాలా బాగుంది.
ఇది మామూలుగా మనకి 1098 మేడం. ఆఫర్ పోను 549 పడుతుందండి.
549.
అవును మేడం, సెట్ ప్లేస్ అండి.
ఇదే బయట అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎంత పడుతుందమ్మా అది?
1499 దాకా ఆఫర్లో 1349 పడుతుంది.
ఓకే, చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఓకే, ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
1449 మేడం, ఆఫర్లో 1300 పడుతుంది.
1300 పడుతుంది. 1499, 1300 పడుతుంది. చూడండి ఎంత బాగుందో.
ఓకే.
ఓకే, ఇది ఎంత పడుతుందండి? చాలా షార్ట్ వచ్చింది.